గులాబీ మొక్క.
తను నాకు ఇప్పుడు కాదమ్మా, ఎప్పటి నుంచో తెలుసు. వాళ్ళ పాప కూడా మన స్టూడెంటే, ఎప్పటి నుంచో తెలుసు, తీసుకునేదాన్ని ఇక్కడే.
ఓకే ఓకే.
కాకపోతే నువ్వు పాయింట్ మారుస్తుంటే నాకు ఎట్లా తెలుస్తుంది? వెనక ఆఫీస్లో వస్తానులే మళ్ళీ పాప చూసేసి బోని నీకు చేయకపోతే నాకు బాధగానే ఉంటుంది.
హలో అండి, ఈరోజు మనకి ఆ పూల మొక్కల లోడ్ అయితే ఒకటి వచ్చింది. మనకి ఇక్కడ విజయవాడ దగ్గర ఎక్కడ నర్సరీ ఉంటే అక్కడ నుంచి పూల మొక్కలు, అంటే ఇంట్లో వేసుకోవడానికి పూల మొక్కలు కొంచెం ప్లేస్ ఉందంట. అంటే ఈ లోడ్ కూడా మా మేడం గారిది, మాకు చదువు చెప్పిన టీచర్ది, వాళ్ళది. ఇంటి దగ్గర కొంచెం ప్లేస్ ఉంటే అక్కడ డెకరేషన్గా పూల మొక్కలు కావాలి అంటే నేను విజయవాడ అయితే వచ్చాను. ఇది వచ్చేసి మన కొండపల్లి దగ్గర వ్యూ అండి. వర్షం పడుతుంది మనకి. వర్షం పడినప్పుడు చూడండి అసలు వ్యూ ఎంత బాగుందో, చుట్టూ కొండల మధ్య. రికార్డ్ చేస్తున్నప్పుడు వర్షం పడతానే ఉంది, అందుకని మీకు డ్రాప్స్ అయితే కనిపిస్తున్నాయి. కానీ లొకేషన్ మాత్రం సూపర్గా ఉంది. వర్షం పడినప్పుడు ఎక్కడైనా దాదాపు బాగానే ఉంటుంది లొకేషన్, కింద బురద తప్ప. మనం ఇంట్లో పెంచుకోవడానికి డెకరేషన్కి మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కల కోసం అయితే ఈరోజు మనం వచ్చాము. ఆ మొక్కలు అనేది మా ఊరు నుంచి విజయవాడ దగ్గర ఎక్కడున్నా సరే, ఏ నర్సరీలు ఉన్నా సరే అక్కడ కొన్ని అక్కడ కొన్ని కొనుక్కుంటామన్నారు. అంటే ఆ పార్టీ కూడా మా మేడం గారు, మాకు చదువు చెప్పిన టీచర్ గారు. అందుకని సర్లే మేడం ఎంతో కొంత ఇద్దరులే చూసి తీసుకుంటాలే అని చెప్పేసి వచ్చాను. పెద్ద బరువు కూడా ఉండవు. మొత్తం మీద 150 మొక్కలు వేసుకుందాం అన్నారు. అంటే చిన్న చిన్న మొక్కలు 5 కేజీలు ఇవి అలాంటివి. ఆ 150 మొక్కలు వేసుకొని నర్సరీలో చూసుకుంటా రావాలి అన్నారు. అందుకని ఈరోజు మనం ఈ లోడ్కి అయితే వచ్చాము. సో ప్రస్తుతానికి ఇప్పుడు నేనైతే విజయవాడ దగ్గర ఉన్న గొల్లపూడి దగ్గర ఉన్నాను. గొల్లపూడిలో మనకి ఇలా ఉంది నర్సరీ. లోపలికి వెళ్ళారు, ఇప్పుడు నేను కూడా లోపలికి వెళ్తాను. మొత్తం రంగురంగుల మొక్కలు. ఇదిగోండి ఈ టైప్ మొక్కలు మనం తీసుకోవాల్సింది. ఇది మన డెకరేషన్కి వాడుకునేవి. ఇదిగోండి ఇవి కానీ. టీచర్ గారు చూస్తున్నారు మొక్కలు.
వద్దొచ్చా అమ్మా? అక్కడ తను కూడా చూస్తాడయ్యా.
చూడదండి. కొంచెం పెద్ద మొక్కలు కావాలంటున్నారుగా, మళ్ళీ చిన్న మొక్కలు చూస్తున్నారండి.
పెద్ద మొక్క అంటే అవి వేరే.
ఇదిగోండి ఆ బండిలో పెట్టాను చూసారా, ఆ పెద్ద అక్కడ తీసుకున్నాం దాంట్లో.
అవి అవి ఏది అది?
అవి ఇవే, అవి కనపట్టలేదండి.
సరేలే సరేలే.
ఇదిగో అక్కడ కనిపిస్తున్నాయా అవి డెకరేషన్. ఆ టైప్ మొక్కలు పెద్ద మొక్కలు తీసుకున్నారు.
అవును.
ఇదిగోండి ఇవి తీసుకున్నది బండిలో ఉన్నది ఇవి.
ఇవి ఇవి
వాటిలో 3 రంగులు ఏమో తీసుకున్నారు.
అది ఇది చెట్టు అయితే ఒకటే,
చెట్లు అయితే ఒకటే, కాకపోతే హైట్.
కానీ ఏంటంటే అవి సన్నగా వెళ్తాయి పైకి, ఇవి అవి గుబురుగా వస్తాయి.
అవును, గుబురుగా వచ్చేదే బాగుంటుంది అనుకుంటా.
ఈ గుబురుగా వచ్చిన హైట్ రాదనమాట.
హైట్ రాదు.
కొంచెం మన నడుము ఎక్కడో నీకే మళ్ళీ నేను అందరూ కంట అందరూ కంట మీద అక్కడ ఎక్కడో నీకే
చూడాలిగా మరి, చూడకపోతే ఎట్లా?
గవర్నమెంట్ మరి అదే అన్నట్టు అదే తీసాం. మరి ఇంకేం లేక మరి ఏం వేరే నీడ కావాలంటే తిరగాలి తప్పదు. ఇవన్నీ ఈ కలర్ ఏదంటే కాంపౌండ్ నీడ ఉండాలి,
నీడలోనే బతుకుతాయా?
లేదంటే మంచి అనుకూలంగా పోషణ చేయాలి. వీటికి ఇది నీడలోనే ఉన్నది.
ఆ?
ఇక్కడ గార్డెన్లో వేసుకోవడానికి చిన్న చిన్న మొక్కలు ఉంటే మేము ఒక 100 మొక్కలు తీసుకున్నాము. ఆ 100 మొక్కల్లో కూడా 3 రకాల పూలు వచ్చేవి తీసుకున్నాము. రెడ్, వైట్, ఇంకొకటి వచ్చేసి ఎల్లో. ఆ 3 రంగులు తీసుకున్నాము. అయ్యే మన బండిలో లోడ్ చేస్తున్నారు.
36 అయినాయా?
మనం ఏ మొక్క ఆ మొక్క సపరేట్ సపరేట్గానే పెట్టుకుంటున్నాం, ఎందుకంటే పెద్ద ఎక్కువ మొక్కలు ఏం లేవు మనకి, అందుకని సపరేట్గానే పెట్టుకుంటున్నాం. పైగా చిన్న మొక్కలే కాబట్టి అలా సపరేట్గా పెట్టుకుంటున్నాం మనం.
అవి రెడ్ కలరా? దీంట్లో ఇచ్చారు కదా రెడ్ ఆల్రెడీ.
ఇక్కడ వచ్చేసి మనకి మొక్క 30 రూపాయలకి ఇచ్చారు ఒక్కొక్కటి, చిన్న చిన్న మొక్కలు.
పూర్తి రేటు అంతా అదిగో
మేడం వాటిలో పూర్తి రెడ్గా ఉన్నాయంట ఈ మొక్కల్లో, అంటే ఆ కలర్.
ఏంటండి రేట్లు?
రెండో మొక్క ఉంది కదా ఇది, ఆ టైపు.
మూడు కలర్లు ఉంటాయండి. అవి రెండు కలర్లు అయితే అయ్యే.
ఇదేమో లైట్ పింక్ వస్తుంది మనకి, మీరు అక్కడ చూసారు కదా. ఇది ఫుల్ రెడ్ అయ్యి అంట,
రెడ్ ఉన్నాయా? వేయండి, జాగ్రత్త అండి.
ఇగో ఫుల్ రెడ్ అంట.
కొంచెం బయట పెట్టించండి చూద్దాం. ఫుల్ రెడ్ వస్తాయా?
ఆరెంజ్ టైప్ నీకు పూలు మూడో కలరు.
అంటే ఇప్పుడు ఆల్రెడీ రెండు ఎక్కిచ్చారు కదండి, ఈ మూడో రంగు ఉంటే ఇవ్వండి, లేకపోతే వద్దు.
ఆరెంజ్ అనేది ఏమిటంటే ఆరెంజ్ క్వాలిటీగా రావట్లా.
మూడో రంగే. నేను అందుకే వేరే పెట్టింది. క్వాలిటీ వస్తాయండి ఇవి.
మేము చాలాసార్లు
మేమైతే మొక్కలు ఎక్కడెక్కడ ఉంటాయి ఏంటి అని చెప్పేసి మొత్తం వెతుక్కుంటా వెళ్తున్నాము. ఆల్రెడీ ఇప్పుడు నేను చూపించిన దగ్గర ఒక 100 మొక్కలు వేసుకున్నాం. ఇప్పుడు రెండో నర్సరీ దగ్గరకు వచ్చాము. ఇక్కడ కూడా మొక్కలు ఎత్తుతున్నారు. మొత్తం మీద ఒక 300 మొక్కలు అలా వేసుకుందాం అంటున్నారు. మరి చూద్దాం మొత్తం మీద ఎన్ని మొక్కలు వేసుకుంటారు ఏంటి అనేది మొత్తం అయితే కానీ మనకు తెలుసుద్ది. ఇది మేము గొల్లపూడి నుంచి మళ్ళీ వెనక్కి వచ్చాం. గుంటుపల్లి అని ఒక ఊరు ఉంది, ఆ ఊరు దగ్గరకు వచ్చాం మేము. ఇదిగోండి ఈ నర్సరీ కూడా చాలా పెద్దదే ఇది. లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అని.
ఫుల్గా ఉన్నాయి. ఇక్కడ మొక్క నాణ్యంగా ఉంది. వైట్ సైడ్ ఉంది. చామంతి ఇదేనమ్మా?
అయ్యానండి.
అలాగే చామంతి
80.
విక్రము చాలా గాల్డుగా ఉందమ్మా, ఇక ఇంతమంది ఎంటర్ అవ్వద్దు. నాటంటే సోమయాజులు చిన్నదే గుత్తులుగా పోస్తుంది, అవి నిలవు, ఒక్క రోజుతో ఇదైపోతాయి.
ఇవి నెలవు నెలవు.
వీళ్ళు ఎప్పుడు వాటర్ పెడతానే ఉంటారు, అందుకని అంత పెరిగిపోయింది.
చాలా మంది
ఇలా మొక్కల్లో ఉంటే మనసంతా భలే ప్రశాంతంగా ఉంటుంది కదా, బాగుంది. నేను విజయవాడ వెళ్ళకుండా మొత్తం ఈ గుంటుపల్లి ఏరియాలోనే చూద్దాం అనుకున్నాం, కానీ ఫైనల్గా మేము విజయవాడ వెళ్ళాల్సి వస్తుంది. అంటే విజయవాడ అంటే మన బస్ స్టాండ్ ఉంది కదా, ఆ బస్ స్టాండ్ పక్కన ఎక్కడో ఉన్నాయంట నర్సరీలో. అక్కడికి వెళ్ళి ఇంకొక 100 మొక్కలు కావాలి, చిన్న చిన్నవి ఒక 5 కేజీల మొక్కలు, అవి తీసుకొని ఇంకా మనం ఇంటికి వెళ్ళిపోవటమే. ఇంకో కిరాయి ఏదో ఒప్పుకున్నాను, అది టైం అవుతుంది, వాళ్ళు ఏమో పిలుస్తున్నారు, అంటే లేట్ అవుతుందని చెప్పాలండి ఫైనల్గా. చూద్దాం ఆగుతారేమో, లేకపోతే మన ఫ్రెండ్స్ ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళకైతే అప్పు చేద్దాం.
అది ఏ విధంగా చేయాలి?
ఇప్పుడు రేపు మన పాపమ్మ వచ్చిందనుకోమ్మా, ఆవిడకి నచ్చలేదనుకో, ఆవిడ పద్ధతి మనకు తెలిసిందే కదా, అప్పుడు ఫీల్ అవుతాడు, అది పిల్ల మీద పోతుంది. ఈ లోపు మనమే మధ్యలో మధ్యలో కొంచెం చెప్పాలి.
ఈ నర్సరీ మనకి కృష్ణలంకలో ఉంది. మన బస్ స్టాండ్ దాటిన తర్వాత మీరు ఎడమవైపు చూసుకుంటా వెళ్తే లెఫ్ట్లోనే కనిపిస్తుంది మీకు, ఒడ్డున కాలువ కట్ట ఒడ్డున ఉంటుంది. అయితే ఈ నర్సరీలో చాలా వరకు మొక్కలు చాలా చాలా రకాలే ఉన్నాయి, డెకరేషన్ కానీ అన్నీ. అండ్ ఆ నర్సరీలో మనకి కావాల్సిన సామాన్లు కూడా ఉన్నాయి. అంటే హ్యాండ్ టూల్స్ ఉంటాయి కదా, అవి కానీ, లేకపోతే మొక్కలు పెంచుకునే కుండీలు కానీ, అండ్ చిన్న చిన్న రంగురాళ్ళు అలాంటివి దాదాపు అన్ని నర్సరీల్లో అవే ఉన్నాయి. నేనైతే ఇంతవరకు అన్నీ చూడలేదు కాబట్టి అన్నీ రికార్డ్ చేసి మీకు చూపిస్తున్నాను. చూడండి మనకి ఎన్ని రకాల కుండీలు ఉన్నాయో, ఎన్ని రకాల పూల మొక్కలు ఉన్నాయో. రేట్లు కూడా ఒక 50-60 లోపే ఉన్నాయి పూల మొక్కల రేట్లు. సో నాకైతే కొంచెం రీజనబుల్లే అనిపించింది రేట్లు అయితే. ఆ బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ ఏదో ఈ మహానాడు సిగ్నల్ కూడా దాటుకొని వేస్తే బాగుండేది. అసలు చూడండి ఎంత దూరం వచ్చిందో ట్రాఫిక్. మహానాడు దగ్గర ఏంటంటే మనకి ఆటోనగర్లో వెళ్ళే లారీలు అవన్నీ ఉంటాయి. సో వాటి వల్ల ట్రాఫిక్ ఆగుతూ ఉంటుంది. ఇక్కడ కూడా చిన్న ఫ్లైఓవర్ లాంటిది వేసేసి ఉంటే శుభ్రంగా బెంజ్ సర్కిల్ దగ్గర ఎక్కేసి అవతల పక్క దిగేవాళ్ళు, అవసరం లేని వాళ్ళు కానీ, ఇటు రాజమండ్రి వైపు అటు వెళ్ళేవాళ్ళు కానీ. అసలు ట్రాఫిక్ చాలా చాలా ఇబ్బంది అయిపోయింది ఇక్కడ మాత్రం. ఇంకొకటి ఏదో ఇదంతా ఒక మిల్లు లాగా ఉంది, మిల్లులో స్టాక్ పెట్టారంట మొక్కలు, అక్కడికి వచ్చాం మేము.
ఆకు ఇదే విధంగా కానీ ఆకు మారకుండా
మన టైం అంతా ఇక్కడే అయిపోతుంది, ఇంకా లోడ్ వేయట్లేదు. 1:30 అయింది. నేను 3ంటికి ఇంకొక లోడ్కి వస్తానని చెప్పాను. ఏదైనా సరే ఒక లోడ్లో ఉన్నప్పుడు ఇంకో లోడ్ ఒప్పుకోకూడదు. ఒప్పుకుంటే ఇదిగోండి ఇలాగే టెన్షన్స్ మామూలుగా ఉండలేదు. వాళ్ళేమో ఫోన్ చేస్తున్నారు ఎప్పుడు వస్తామమ్మా ఏంటి అని. సో చూసి ఇంక మనం వేరే బండి పెట్టేద్దాం, వెళ్ళగలిగితే వెళ్దాం. వాళ్ళు వెయిట్ చేస్తానంటే బాగానే ఉంటుంది, లేకపోతే లేదు, చేసేది ఏం లేదు. ప్రస్తుతానికి మన బండిలో ఉన్న మొక్కలు మీరు చూడలేదు కదా, ఇదిగోండి ఈ టైప్ ఇంకొక 80 మొక్కలు ఉన్నాయి. అవి ఇక్కడ వేసుకొని ఇంక వెళ్ళటమే మనం. ఏమండి ఈ లోపు అవి తెచ్చేయచ్చుగా మొక్కలు. ఈ నర్సరీలకు వస్తే ఈ మొక్కలు ఏరుకొనుడు ఎక్కువైపోద్ది. చూసి చూసి ఇంకా అది ఉంటే బాగుంటుంది, ఇది ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అలా ఏరుకోవటమే ఎక్కువ అవుతుంది మనం. చూడండి ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో. దీంట్లో కూడా వైట్ అంట, పింక్ అంట, రెడ్ అంట, అసలు ఏంటో చాలా రకాలు ఉన్నాయి. ఆ లోడ్ లోడ్ అని చెప్పి ఆ లోడ్ గురించే టెన్షన్ పట్టుకుంది నాకు. ఏం చేద్దాం అనవసరంగా అటు మాట ఇచ్చామే అని. మాట ఇవ్వకపోయినా బాగుండేది.
60.
15 15 తెస్తున్నారా?
ఆ రెడ్లు తెచ్చారు.
రెడ్లు తెచ్చానా?
అక్కడ హెచ్పినా
ఆహా, భారత్ గ్యాస్.
ఎన్ని బండ్లు ఉన్నాయి?
రెండు ఉన్నాయి.
అక్కడికి ఎక్కడోట నా ప్రాంతం ఉంది, ఊర్లోకి వెళ్తే ఇబ్బంది అవుతుంది అనేసి ఒకసారి మా చుట్టాలేమో ఆగమేం కాదు
మొక్కలు రకరకాల మొక్కలు అయ్యి రకరకాల
ఆగం కదా, వానాకాలమే బతకాలి, ఎండాకాలం బతకాలి.
పక్కే
పక్కేనా
బ్రో అక్కడేకా గురు లోన్కే లోన్కే నువ్వు కాదు
లోపలికంట,
దానికే
పావులు వద్దు లోన్కే
కడగాల,
దారిలో వద్దంటండి కొంచెం లోపలంటే ఏంటి,
మళ్ళీ కడగాలి, నువ్వు తప్పదు. ఇది
కడగడమేం కాదు పక్క లోన్కే
నీళ్ళు పెట్టి కడగాల.
మళ్ళా ఇప్పుడు ఆ మట్టి ఇటు పడినట్టు
మట్టిటే పడింది.
మట్టి అయినా ఇదైనా మొత్తం కడగాల్సిందిరా.
ఓ బాబు కడిగిన సంగతి తరువాతారా మనకి పని అవ్వాలి.
ఎంతసేపు అయింది వచ్చి నువ్వు?
నేను ఎప్పుడో వచ్చాను, మరి నువ్వు కనపడలేదు.
నువ్వు కనపడలేదు.
ఇదే
కట్టే మొక్కలు కూడా ఏడ పెట్టాలి?
మొక్కలే మొక్కలు ఇక్కడ ఏం పెట్టా మీదేది గురు.
ఎంత మెట్లు. అయ్యి.
గాయస్ నేనైతే అక్కడ లోడ్ దింపేశాను మన పూల మొక్కలు. ఇది అప్ అండ్ డౌన్ మీద మనకి 104 కిలోమీటర్లు అయితే వచ్చింది. ఈ 104 కిలోమీటర్లు కానీ నేను తీసుకున్న కిరాయి వచ్చేసి 2300 రూపాయలు అయితే తీసుకున్నాను. 2300లో మనకైతే ఒక 800 రూపాయలు డీజిల్ పోతుంది, ఒక 1500 రూపాయలు అయితే మనకి ప్రాఫిట్ మిగులుతుంది. అయితే ఇప్పుడు నేను మళ్ళీ నాకు ఇంకో లోడ్ ఉందని చెప్పాను కదా, దాని గురించి అయితే వెళ్తున్నాను. అది వచ్చేసి మా ఊరు నుంచి ఒక 13 కిలోమీటర్లు వస్తుంది. వెళ్ళి అటు నుంచి మనకి వేపకర్ర ఉంటుంది కదా, అది కోత మిషన్లో దాన్ని స్క్వేర్ లాగా చేస్తారనమాట. అది దాన్ని మనం వేసుకొని రావాలి. అంటే మన తలుపు చెక్కలకు కానీ కిటికీలకు కానీ అలాంటి వాటికి వాడతారు, అవి వేసుకొని రావాలి. మనకి ఈ లోడ్ వచ్చేసి 26 కిలోమీటర్లకు గాను మనకు ఒక 1000 రూపాయలు అయితే ఇస్తారు. సో ఈరోజు ఈ రెండు లోడ్స్ అనమాట మనకి. అదే వాళ్ళు రమ్మంటున్నారని చెప్పేసి కొంచెం స్పీడ్ వెళ్తున్నాను, 65 65 మెయింటైన్ చేసుకుంటా. నేనైతే ఎప్పుడు ఇంత స్పీడ్ వెళ్ళను, ఏదైనా మంది 55 హైయెస్ట్ అంటే ఒక 60 అంతే, అంత మించి దాటను. ఏదో ఒక 5 కిలోమీటర్లు కొంచెం స్పీడ్ పెంచాల్సి వస్తుంది.
ఎందుకంటే వాళ్ళు వెయిట్ చేస్తున్నారంట. నేను చెప్పాను వేరే బండి అయినా పంపిస్తానంటే, లేదు వినోద్ నువ్వేరా, వేరే వాళ్ళు ఎందుకులే వద్దు అంటున్నారు వాళ్ళు. మరి వాళ్ళకి తెలియాలి వాళ్ళకే. మనం మిల్లు దగ్గరికి వచ్చాము. బండి లోడింగ్ పాయింట్లో పెట్టేశాను. ఇక్కడ కోసిన వేప కర్ర ఉంటుంది. ఆ కర్రని మనం వాళ్ళ షాప్ దగ్గరికి అయితే ట్రాన్స్పోర్ట్ చేయాలి. ఇక్కడికి ఆ వేస్ట్ ఉంటుంది కదా, అంటే కోయిగా మిగిలిన వేస్ట్ని ఇదిగోండి ఈ టాటా ఏసీలో తీసుకెళ్తున్నారు వాళ్ళు. టాటా ఏస్ లోడ్ గట్టిగానే వచ్చింది. ఆ బండి కూడా లాగలేకపోతుంది. 2 టన్నులు పైనే వస్తుంది అనుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు టైం 5:30 అయింది. మనకి ఎక్కడ అన్నం తినడానికి కుదరలేదు, అందుకే ఇప్పుడు అన్నం తింటున్నాం. ఒక్కోసారి మనం కడుపు మార్చుకోవాల్సి వస్తుంది, తప్పదు. ఎందుకంటే అన్నం తినడానికి అసలు ఎక్కడ టైం లేదు. ఒక్కో పార్టీలు అంతే, అన్నం ఏం తింటాం ఇంటికి వెళ్ళి తింటాంలే అంటారు. యాక్చువల్గా ఇంటికాడ దిగిపోయింది 3, 3:30కి. ఆ టైంలో వాళ్ళు తింటారు, కానీ మనకి ఇంకో లోడ్ ఉందని చెప్పేసి నేను హడావుడికి వచ్చేసాను. మనం తినలే అసలు. అందుకే ఇప్పుడు కుదిరింది తినటానికి, లేకపోతే అన్నం పాడైపోయేది. driving ఫీల్డ్లో ఇలాగ ఉండాల్సి వస్తుంది కొన్నిసార్లు, కడుపు మార్చుకోవాలి తప్పదు.
I hope మీరు ఇక్కడ దాకా చూసారంటే మీకు వీడియో ఎంతో కొంత నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కుదిరితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకా వీలైతే ఎవరికైనా సరే షేర్ చేయండి. ఎందుకంటే ఆ వ్యూస్ పెరిగితే చాలామందికి తెలుస్తుంది ట్రాన్స్పోర్ట్ ఫీల్డ్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. కొత్తగా చాలామంది దీంట్లో రావాలనుకుంటున్నారు, వాళ్ళకైనా తెలుస్తుంది. ఓకేనా, మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకో కొత్త వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Okay, bye bye.